సిద్ధం సభ వేదికగా సీఎం జగన్ మేనిఫెస్టోలు ప్రకటిస్తారని, మూడు సిద్ధం మహాసభలకు చరిత్రలో నిలిచిపోయేలా శ్రేణులు హాజరయ్యారని, సీఎం వైఎస్ జగన్ ఆదేశాల మేరకు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నానని రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరింత మెరుగైన పరిపాలన అందించేందుకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని, జిల్లా మీద నాకు పూర్తి అవగాహన ఉందని, రాజ్యసభ సభ్యులుగా ఉంటూ జిల్లాను అభివృద్ధి చేశానని అన్నారు.
సీఎం ఫేస్ అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్తో ఈ ఎన్నికలకు మేము సిద్ధమయ్యాం. మూడు మహాసభలు నిర్వహించుకున్నాం. నాలుగవ మహాసభ మార్చి పదవ తారీఖున జరగబోతా ఉంది. ఒక మహాసభ కన్నా రెండవ మహాసభ, రెండవ మహాసభ కన్నా మూడవ మహాసభ, ఈ రకంగా స్పందన అన్నటువంటిది మేనిఫోల్డ్ స్పందన అన్నటువంటిది వస్తూ ఉంది. దీన్ని బట్టి ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రేమ, అభిమానం అన్నటువంటిది గతంలో కన్నా ఇంకా ఎక్కువైంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. అందుకే మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పరిపాలన రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో ఒక లక్ష్యం పెట్టుకున్నాం. నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు స్థానాలు. సిద్ధం మహాసభలు కానీ చూస్తే తప్పకుండా మా లక్ష్యం అన్నటువంటిది నెరవేర్చుకోగలుగుతామన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా, పెరిగినటువంటి వ్యక్తిగా ఈ జిల్లా గురించి పూర్తిగా అవగాహన నాకుంది. ఒక మీకు తెలిసే ఉంటుంది అనుకుంటాను, నేను transport, tourism, culture parliamentary standing committee చైర్మన్గా వ్యవహరిస్తా ఉన్నాను. నేను ఇక్కడ నెల్లూరుకు కానీ కనెక్టివిటీ విషయంలో రైల్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు కనెక్టివిటీ బాగుంది, బట్ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది లేదు. ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో మంచి కార్గోకి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్వా కావచ్చు, మిగతా అదర్ ఇండస్ట్రీస్ అన్నీ కావచ్చు, వ్యవసాయ ఆధారిత వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత పంటలు ఉన్నాయి. రెండు ఓడరేవులు, రామాయపట్నం, కృష్ణపట్నం, రెండు ఓడరేవులు ఉన్నాయి. ఫిషింగ్ హార్బర్స్ ఉన్నాయి, ఉంది షార్ ఆఫ్ కోర్స్ తిరుపతికి దగ్గర కావచ్చేమో. ఇక్కడ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది ఇక్కడ ఒక జిల్లాని మాత్రమే కాదు, నేను ఇప్పుడు చెప్పినటువంటి తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర స్థూల ఉత్పత్తికి కూడా దోహదపడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ దగదర్తి ఎయిర్పోర్ట్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి. దానికోసం ఒక చైర్మన్గా తప్పకుండా అది సాధిస్తామన్నటువంటి విషయాన్ని మీకు మొట్టమొదటిసారిగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా అభివృద్ధి ప్రణాళిక అన్నటువంటిది నా యొక్క మైండ్లో ఉంది. అది మీకు రాబోయేటటువంటి పత్రికా విలేకరుల సమావేశం. నాకు ఏ వ్యాపారం లేదు, రాజకీయమే ఒక జీవితం, ఇరవై నాలుగు గంటలు రాజకీయమే.
పార్టీకి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఏ వ్యాపారం లేదు కాబట్టి నేను ఇక్కడ అందుబాటులో ఉంటాను. లేదంటే ఇక్కడ ఇక్కడ లేకుంటే కేంద్ర కార్యాలయం, ఇక్కడ రెండు కేంద్ర కార్యాలయం విజయవాడలో ఉంటే విజయవాడలో, విశాఖపట్నంలో ఉంటే విశాఖపట్నంలో, నెల్లూరు విజయవాడ విశాఖపట్నం, నెల్లూరు విజయవాడ లేకుంటే నెల్లూరు విశాఖపట్నం. అంతేకాని నాకు వేరే ఏ వ్యాపారాలు లేవు, వేరే యావిగేషన్స్ లేవు.